జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మొన్నటిదాకా ముఖ్యమంత్రి. ఆయన ఆయన పార్టీ నాయకులందరూ కూడా అబద్ధాలు చాలా అవలీలగా మాట్లాడుతుంటారు. వీళ్ళని చూస్తుంటే ఆషాఢభూతులు కనపడుతుంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి టీం అంతా కూడా ఆషాఢభూతులు, వీళ్ళంతా కూడా అబద్ధాలు అవలీలగా మాట్లాడతారు. ఎంత అవలీలగా మాట్లాడతారంటే అబద్ధాన్ని నిజంగా చెప్పటానికి చాలా అచ్చుగుద్దినట్లుగా మాట్లాడతారు. మీకు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూపిస్తానండి, ప్లీజ్ మీరు ఒకసారి వినాలి. వీడియో క్లిప్పింగ్ మీకు ఒకటి చిన్నది నేను చూపిస్తాను. ఈవో శ్యామలరావు గారు, ఆయన టీటీడీ ఈవో, ఆయన ఏమన్నారు ఆయన ప్రెస్ మీట్లో ఒకసారి చూపించాది.
ఒక్క కంటామినేషన్ ఒక్క కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది.
ఒకవైపునేమో ఇరవై ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు యానిమల్ ఫ్యాట్ కాదు, అది వెజిటబుల్ ఫ్యాటు.
ఒక్క కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది.
ఒకవైపునేమో ఇరవై ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు యానిమల్ ఫ్యాట్ కాదు, అది వెజిటబుల్ ఫ్యాటు.
ఒక్క కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది.
ఒకవైపునేమో ఇరవై ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు యానిమల్ ఫ్యాట్ కాదు, అది వెజిటబుల్ ఫ్యాటు.
రైట్, ఆపాము, చాలు చాలు, అర్థమైంది జనానికి.
ఒక్క
అక్కడ టీటీడీ ఈవో శ్యామలరావు గారు చాలా క్లియర్గా చెబుతున్నారు. శ్యామలరావు గారు చాలా కంటామినేషన్ ఉంది ఇక్కడ, animal fat is there, animal fat కలిసింది ఇందులో అని చెప్పి సుస్పష్టంగా ఆయన తెలియజేస్తుంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవినీతి మొత్తానికి సూత్రధారిగా ఆనాడు ముఖ్యమంత్రిగా నిలిచిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమంటారు, యానిమల్ ఫ్యాటే లేదు అన్నారట. ఆయన ఎవరు? శ్యామలరావు గారు కదా చెప్పింది, ఆయన నోటి నుంచి వచ్చే మాట కదా. కంటామినేషన్ ఉంది, యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి ఆయన క్లియర్గా చెబుతుంటే అదే కదా chandrababu naidu గారు చెప్పింది. అంటే అబద్ధం చెప్పి ఎంతవరకు అబద్ధాలు, అబద్ధాల మీదే ఉంటారా ఆషాఢ భూతి జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకొకటి చెబుతారు, ఎందుకు అబద్ధాలు, ఎందుకు నేను ఇట్లా వీళ్ళని ఆడిపోసుకుంటున్నాను కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు ఎంత అబద్ధాలు ఆడతారో మీకు తెలియాలనే ఉద్దేశంతో ఇంకొక చిన్న క్లిప్పింగ్ చూపించామా. ఆయన పెళ్ళి ఏదో జరిగింది చూడు, అది పెట్టు, ఫోటో పెట్టు, అట్లా ఉంచు నేను చెప్పిన తర్వాత. ఈ ఫోటోలు ఎవరండి? భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఈ చైర్మన్గా పనిచేశారు ఈ టీటీడీ ధర్మక కర్తల మండలికి. ఆయన తల కొంచెం ఉంచుకొని నిలబడ్డారు చూడు, చేతుల్లో చేయి పెట్టుకుని, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమంటారు? ఈ టీడీపీ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, కరుణాకర్ రెడ్డి నాకు మామని పోస్టు పెట్టి నన్ను ఎగతాళి చేస్తున్నారు, అబద్ధాలు చేస్తున్నారని ఇప్పుడు ప్రెస్ మీట్లో చెబుతున్నారు. ఓ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మీ సోదరుని కుమారుడికి, మీ సోదరుడు మీ తమ్ముడి కుమారుడికి నిశ్చితార్థమైనప్పుడు అతని కూతురుతో నిశ్చితార్థమైంది. కరుణాకర్ రెడ్డి కూతురుతోటి మీ తమ్ముడి కొడుకు, మీ బ్రదర్ కొడుకు నిశ్చితార్థమైంది. అప్పుడు వాళ్ళిద్దరు పెళ్ళి ఏమవుతారు మీరు? కరుణాకర్ రెడ్డి మామ కదా నీకు. ఏంటి తెలుగుదేశం పార్టీ తప్పు చేసింది ఏంటండి? అయ్యి వరుసలు ఇదంతా కూడా నీకేం తెలుసు? కుటుంబ వ్యవస్థ మీకేం తెలుసు అసలు? కరుణాకర్ రెడ్డి కూతుర్ని మీ తమ్ముడు లేకపోతే మీ బ్రదర్ కొడుకిస్తే మీరేమవుతారు? మామర్స్ కాదా? వియంకులు మామ మామని పిలవరా? మామని పోస్టు పెడితే నేను ఎగతాళి చేసినట్లా ఏం మాట్లాడతావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అబద్ధాల పుట్ట. ఇంకో చోట అంటాడండి ఆయన, supreme court, national media T T D నెయ్యిలో కల్తీ లేదని చెప్పినట్టుగా ఇష్టం వచ్చినట్టు కలరంగిస్తున్నాడు అబద్ధం. ఎక్కడ చెప్పారండి? సుప్రీంకోర్టు కల్తీ లేదని ఎక్కడ చెప్పిందా? My dear friend mister Jaganmohan Reddy, ఎంత అబద్ధాలు అవలీలుగా ఆడిచ్చేస్తావయ్యా. చిన్నపిల్లవాడు పాలు తాగినట్లు, పెద్దవాళ్ళు టీ తాగినట్టు, మీ పార్టీ నాయకులు ఎక్కువ మంది మందు తాగినట్టు అవలీలుగా అవలీలుగా మాట్లాడేస్తావు అబద్ధాలు నీ దొంపదేగా. సుప్రీంకోర్టు స్వామి, సుప్రీంకోర్టు ఎక్కడ చెప్పింది నెయ్యిలో కల్తీ జరగలేదని ఎక్కడ చెప్పిందా? నేషనల్ మీడియా చెప్పిందట. ఎక్కడ చెప్పిందండి?